మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బైబిల్లో ఆదికాండం నుంచి ఒక్కొక్కటిగా మనం ముందుకెళ్తున్నట్లు మీరు గమనించి ఉంటారు. ఇప్పుడు మనము యెహోషువ గ్రంథంలోనికి ప్రవేశించాం. మోషే చనిపోయిన తర్వాత సేవకుడైనటువంటి యెహోషువను దేవుడు ఏర్పరచుకున్నాడు. యెహోషువతో చెప్తున్నాడు దేవుడు, మోషేకు తోడున్నట్లుగా నేను కూడా తోడుంటాను, నువ్వెవరికి భయపడొద్దు, నీ దగ్గర ఎవరు నిలబడలేరు, నువ్వు ఇజ్రాయెల్ అందరిని తీసుకొని కనాను దేశానికి తీసుకుని వెళ్ళి వాళ్ళకి పంచి ఇవ్వు అని దేవుడు సెలవిచ్చాడు. ఇక వీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి? ఇప్పుడు ఇప్పుడు యోర్దాన్ నది దాటాలి. వాళ్ళతో చెప్తున్నాడు ఏమని? ఇస్రాయేల్తో ప్రజలతో చెప్తున్నాడు, దేవుడు మీకు ఇచ్చుచున్న దేశంలో మీరు మూ- మూడు దినముల్లోగా యోర్దాన్ నదిని మీరు దాటాలి అని చెప్పి, ఇక్కడ వీళ్ళు కూడా వేగుల వారు ఉన్నారు. ఎవరు? ఇస్రాయేల్ ఇస్రాయేలీలో వేగుల వారు ఉన్నారు. ఒక ఇద్దరిని పిలిచి మీరు వెళ్ళి ఆ దేశాన్ని చూడండి, మరి ముఖ్యంగా యెరికోని చూడండి అని చెప్పి షిత్తీం నది నుంచి వాళ్ళని రహస్యంగా పంపించాడు. బయట ఊరికి వెళితే, బయట దేశానికి వెళితే, లేదా బయట ఊరికి వెళితే ఎవరు రానిస్తారో త్వరగా, ఎవరు రాని, ఎవరు కొత్త వాళ్ళని ఎక్కడ చేరొచ్చు? ఆ ఊరి గవిని గట్టు ఉంటుంది పెద్ద, కోట చుట్టూ లేదా దేశం చుట్టూ సామ్రాజ్యం చుట్టూ పెద్ద గట్టులాగా ఉంటుంది. ఆ గట్టు మీద ఒక వేసి నివసిస్తుంది. ఆమె పేరు రాహాబు. ఎవరు తొందరగా బయట రానివ్వగలరు? వేసి మాత్రమే రానివ్వగలరు, మిగతా వాళ్ళు ఎవరిని వస్తే దొంగతనాలు అవుతాయని. ఆ వేసి దగ్గర చేరారు ఇద్దరును. చేరి ఆవిడతో ఆ మాటలు మాటలు కలుపుతూ ఆ రాత్రి అక్కడ ఉన్నారు. ఈ లోపల రాజుగారికి ఏమొచ్చిందట? తెలిసిపోయింది, ఎవరు వేగుల వారు వచ్చారు అని రాజుకు తెలిసిపోయింది. వెంటనే మనుషులు పంపించాడు రాజు, యెరికో రాజు పంపించి, ఎవరో ఇద్దరు నీ దగ్గర చేరారట, ఆ ఇద్దరిని నీవు బయటికి తీసుకురా అంటే, ఆమె ఎంత తెలివైందో, వేసి అవ్వచ్చు, కానీ ఇక్కడ మనం ఆమెని తాలూకు పరిస్థితులు గమనిద్దాం. రా వాడితో చెప్తుంది, మీరు చెప్పిన మాట నిజమే, ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేశారో నాకు తెలియదు, కానీ ఇద్దరు మనుషులు వచ్చారు, వారు ఏమైపోయారట, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. చీకటి ప చీకటి పడుతుండగా గవిని తలుపులు వేస్తారు కదా, కోట ద్వారాలు వేసేస్తారు కదా, ఆ సమయానికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో నాకు తెలీదు, మీరు కనుక శీఘ్రంగా తరిమితే పట్టుకుంటారు మీరు అని చెప్పి వాళ్ళు పంపించేసి ఆమె ఏం చేసిందట, వాళ్ళిద్దరినీ కూడా తన మిద్దె మీదకి ఎక్కించేసిందట. వాళ్ళని మిద్దె మీద దాచిపెట్టి జనుపు కట్టెలతో వాళ్ళు దాచేసింది. ఆ మనుషులు యోర్దాన్ రేవు మార్గంగా వారిని తరుముతున్నారు. ఆ మనుషులు బయటకు వెళ్ళడంతో ఏమైపోయింది, గమనేసేసారట. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమెతో ఆమె వారితో చెప్తుంది, మిద్దెక్కి చెప్తుందట. ఏమని చెప్తుంది చాలా జాగ్రత్తగానండి. యెహోవా ఈ దేశం నీకు ఇచ్చుచున్నాడనియు, మీ వల్ల మాకు భయం పుట్టుననియు, మీ భయం వల్ల మా దేశస్తులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుంచి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రం ఎలాగూ ఆరిపోజేసినో, యోర్దాన్ తీరమునున్న అమోరీయుల రాజులైన సీహోనుకు ఓగుకు మీరేం చేశారు అంటే ఎలా నిర్మూలన చేశారు మేము విన్నాం. ఆ వినినప్పుడు మా గుండెలు అవిసిపోయాయి, గుండెలు కరిగిపోయాయి. మీ దేవుడైన యెహోవా పై ఆకాశమందును కింద భూమి అందు కూడా దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనాను ధైర్యం ఏమాత్రం ఉండదు. కాబట్టి నేను మీకు ఉపకారం చేశాను కాబట్టి మీరు ఏం చేయాలంటే నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రిని, తల్లిని, అన్నదమ్ములను, అక్కచెండ్లను, వారు కలిగిన వారందరినీ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించినట్లుగా దయచేయండి అని వాళ్ళతో చెప్పింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యురాలు, అన్యదేశస్తురాలు దేవుని బిడ్డలు వచ్చారని తెలిసి వాళ్ళకి ఏం చేసిందట? మరణానికి కూడా భయపడలా, రాజాజ్ఞ కూడా భయపడలా. మనం అనుకున్నాము మోషే రాజాజ్ఞ భయపడక రాజుగా ఉండడానికి ఇష్టం లేక దేవుని ప్రజలతో ఇబ్బంది పడడానికి ఒప్పుకున్నాడని మనం తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఒక చిన్న వేశ్య, వేశ్య అయినప్పటికీ కూడా దేవుడి గురించి బాగా తెలుసుకుంది. అన్యురాలైనటువంటి వేశ్య చేస్తున్న వృత్తి, వృత్తి కూడా ఈ ప్రజలు ఎవరు ఇష్టపడనటువంటి వృత్తి అయినప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగింది, దేవుని బిడ్డలంటే ఆశ కలిగి ఉంది. దేవునికి దేవుని బిడ్డలకు కనుక ఉపకారం చేసినట్లయితే దేవుడు నన్ను నా కుటుంబాన్ని కూడా రక్షిస్తాడని గట్టి నమ్మకంతో రాజాజ్ఞకు కూడా భయపడక మరణానికి కూడా భయపడకుండా ఏం చేసిందంటే వేగుల వారిని దాచి రాజుగారు వచ్చినటువంటి రాజుగారు పంపించిన మనుషులు ఏం చెప్తుంది? నిజమే వచ్చారు, ఎవరో నాకు తెలీదు, నేను వేసింది కాబట్టి ఎవరైనా వస్తారు, నేను రావద్దని చెప్పడానికి లేదు. కాకపోతే గవిని తలుపులు వేసే లోపల వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు కూడా నాకు తెలియదు, ఒకళ్ళు మీరు పరిగెత్తితే పట్టుకుంటారు. ఎంత చక్కగా చెప్పింది. అలా చెప్పేసి పైకెళ్ళి మిద్ది మీదకి వెళ్ళి చెప్తుంది, మీరు జాగ్రత్త, మీరు మిమ్మల్ని నేను గట్టు మీద ఉన్నాను కాబట్టి కిటికీ నుంచి తాడేసి మిమ్మల్ని దించుతానని చెప్పి తాడే తాడేసి వాళ్ళ కిందకి దించేసి వాళ్ళతో చెప్తే మిమ్మల్ని తరుముతారేమో, కాబట్టి మీరు ఏం చేయాలంటే రెండు దినాలు ఆగండి, రెండు దినాలు ఆగి అప్పుడు మీరు వెళ్ళిపోండి. అప్పుడు వారు అంటున్నారు, ఇద్దరు కూడా అంటున్నారు, నీవు మమ్మల్ని రక్షించావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు యోర్దాను దాటిన తర్వాత యెరికోను ఎప్పుడైతే మాకు స్వాధీనపరుస్తున్నాడో అప్పుడు ఖచ్చితంగా నువ్వు చెప్పినటువంటి మాట బట్టి మీ కుటుంబం అంతటిని మేము రక్షిస్తాము అని చెప్పి వారు వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఇంకా ఆ ఊరు చూడవలసిన అవసరం లేదు, ఆ పట్టణం చూడవలసిన అవసరం లేదు. ఒక్క వేసి చెప్పినటువంటి మాటలు బట్టి ఏమైపోయిందట, ఆ దేశస్తులందరికీ చెప్తున్నారు, ఖచ్చితంగా దేశం అంతటినీ దేవుడు మనకు అప్పగిస్తున్నాడు, మన భయం చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యం చెడిందని యెహోషువతో చెప్పారు. అంటే ఎక్కడో ఇప్పుడు అంటారు కదా, అన్నం అంతా చూడక్కర్లేదట ఉడికిందో లేదని, ఒక్క మెతుకు పట్టుకుని ఉడికిందో లేదో చూసి చెప్పొచ్చట. అలాగే ఆ ఊరి గవని మీద ఉన్నటువంటి ఒక వేసి చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి ఆ ప్రజలు ఎంతగా భయపడుతున్నారో అర్థమైపోయింది. వెళ్ళి యెహోషువతో చెప్పారు. తర్వాత ధైర్యంగా యెహోషువ వీళ్ళందరినీ తీసుకుని ఆ యోర్దాన్ని దాటి దాటిన తర్వాత అక్కడ యెరికో దగ్గరకు వచ్చాడు. దేవుడు ఏదైతే చెప్పాడో అలాగునే వాళ్ళు చేసి ఆ యెరికో చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆఖరిగా బోధలు బోర్లు ఊదారట. బోర్లు ఊదినప్పుడు బోర్లు ఊది ఆర్భాటంగా కేకలేశారట. అంటే స్తుతి చేశారు, బోర్లు ఊదారు, సౌండ్ చేశారంటే ఆరాధించారు. ఎప్పుడైతే ఈ విధంగా కేకలేసి ఆరాధించారో ఏమైపోయిందంటే యెరికో గోడలో కూలిపోయినాయట. వాళ్ళు చక్కగా పైకెక్కిపోయి మొత్తము వాళ్ళు స్వాధీనపరుచుకున్నారు. అప్పుడు యెహోషువ చెప్తున్నాడు, ఇదిగో మీరు వేగుల వారు చెప్పిన దాన్ని బట్టి మీరు ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమె కలిగిన వారందరినీ, అనగా తల్లిదండ్రులను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను అందరినీ కూడా తీసుకొని రండి. వాళ్ళు కలిగిన వారంతా బయటకు తీసుకొచ్చేయండి. వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి పాలు వెలుపులు తీసుకొచ్చిన తర్వాత ఆ పట్టణాన్ని దాన్ని సమస్తాన్ని చేత ఏం చేశారట, అగ్నితో కాల్చేశారట. రాహాబు అనే వేశ్య యెరికోను వేగులు వారు చూచుటకు యెహోషువ పంపించి దూతలు దాచిపెట్టి ఉండెను కనుక అతడు ఆమెను ఆ ఇంటి వారిని ఆమె కలిగిన వారిని అందరినీ బ్రతకనిచ్చాడు. తర్వాత ఆమె మంచి సాక్షిగా నిలబడిపోయింది. ఈ రోజుకి కూడా మనము ఒక వేసి అవ్వచ్చు, వేసి గురించి మనం గొప్పగా మాట్లాడుకోకూడదు, కానీ ఇక్కడ వేసి గురించి ఎంత గొప్పగా మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? నువ్వు దొంగే కావచ్చు, వేసే కావచ్చు, లేకపోతే ఎంత పనికి మాలిన వాళ్ళు అయినా అవ్వచ్చు, కానీ ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచి దైవజనులను, దేవుని బిడ్డలను ఎప్పుడైతే నువ్వు గౌరవించగలుగుతావో అప్పుడు ఖచ్చితంగా నీ ఇంటికి ఏమొస్తుందట? రక్షణ వస్తుందట. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, ఒక వేశ్య ద్వారా ఆ ఆ పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి సహాయం దొరికింది. కాబట్టి మనము ఎవరిని కూడా తక్కువగా చూడొద్దు, చిన్నవారని, నీచులని. అందుకనే కొరింథీ పత్రికలో చెప్తాడు, దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడట? నీచులైన వారిని, బలహీనులైన వారిని, ఎందుకు పనికిరానటువంటి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనం ఎలా ఉన్నామట? మనం క్రీస్తులో ఉన్నాం. కాబట్టి ఈ మాటల ద్వారా మనము ఇంకా ఎంతగా ఒక వేశ్యే అంతగా సువార్త చెప్పి వారికి ఎలా సహాయపడిందో, ఎంత సాక్షిగా నిలబడిందో. అలాగే మనం చూస్తే ఇశ్రాయేలు చిన్నది కూడా ఏమైపోయిందట? ఓ కుష్ఠరోగి గురించి సువార్త చెప్పి అతను నమ్ముకునేటట్లుగా చేయడానికి కూడా సహాయపడింది. ఎవరట? ఇస్రాయేల్ చిన్నది, బందీగా వచ్చినట్టు ఇస్రాయేల్ చిన్నది. రెండవదిగా ఇక్కడ వేశ్య దేవుని బిడ్డలకు ఎంత సహాయం చేస్తుందో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన జీవితాలు కూడా రక్షింపబడాలంటే ప్రభు మీద విశ్వాసం ఉంచుదాము. అలాగనే ప్రభు బిడ్డలకు కూడా మనం ఉపకారం చేద్దాము. ఉపకారం చేసిన దేవుని నుంచి గొప్ప మేలులు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొంతమంది పంపించాలనుకుంటే షేర్ చేయండి, అనుదినము కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.